నమస్కారం, welcome to News Publisher 6. మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. కానీ కేరళ తిరువనంతపురంలో ఉన్న శ్రీ అనంత పద్మనాభస్వామి టెంపుల్ మాత్రం చాలా స్పెషల్. ఎందుకంటే 2011లో ఎప్పుడైతే ఈ temple under ground vaults open చేశారో ప్రపంచ హిస్టరీ మొత్తం మారిపోయింది. బయటపడిన బంగారం విలువ అక్షరాల 1.5 లక్షల కోట్లు, 1.5 ట్రిలియన్ రూపీస్. కానీ ఇంకా ఎవరూ ఓపెన్ చేయని ఒక రహస్య తలుపు అక్కడ ఉంది. అదే Vault B. అసలు ఆ తలుపు ఎందుకు తెరవడం లేదు? దాని వెనుక ఉన్న భయంకరమైన నిజమేంటి? ఈరోజు ఆ మిస్టరీని ఛేదించేద్దాం. అసలు ఈ టెంపుల్ ఎప్పుడు కట్టారు? చరిత్ర ప్రకారం 8th సెంచరీలోనే ఈ టెంపుల్ ఉన్నట్టు ఆధారాలున్నాయి. కానీ మనం ఇప్పుడు చూస్తున్న ఈ గొప్ప కట్టడం 18th సెంచరీలో కింగ్ మార్తాండవర్మ రెనోవేషన్ చేయించారు. ట్రావెన్కోర్ రాజులు ఈ దేవుణ్ణి తన రూలర్గా భావించి వాళ్లు కేవలం పద్మనాభ దాసులుగా, సర్వెంట్స్ ఆఫ్ గాడ్గా రాజ్యాన్ని పరిపాలించారు. రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం యుద్ధాల్లో గెలిచిన సంపదంతా ఈ టెంపుల్ కింద ఉన్న సీక్రెట్ ఛాంబర్స్లో దాచిపెట్టారు. ఇదిలా ఉండగా 2011లో టిపి సుందర్రాజన్ అనే ఒక లాయర్ సుప్రీంకోర్టులో కేసు వేశారు. టెంపుల్ మేనేజ్మెంట్ సరిగ్గా లేదని, ఆ వాల్ట్స్ ఓపెన్ చేయాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు ఆర్డర్తో 7 మెంబర్ కమిటీ ఫామ్ అయింది. వాళ్లు టెంపుల్ కింద ఉన్న vault A, C, D, E, F ని ఓపెన్ చేశారు. లోపల సీన్ చూసి ఆఫీసర్స్ మైండ్ బ్లాంక్ అయిపోయింది. వందల కొద్ది గోల్డ్ కాయిన్స్, రోమన్ ఎంపైర్వి, 3 అడుగుల బంగారు మహావిష్ణు, వజ్రాలతో చేసిన అంగి, బ్యాగ్స్ ఫుల్ ఆఫ్ డైమండ్స్. బయటపడిన ఆ ట్రెజర్ విలువ వరల్డ్లోనే రిచెస్ట్ డిస్కవరీగా రికార్డ్ క్రియేట్ చేసింది. అన్ని వాల్ట్స్ ఓపెన్ చేశారు, ఒక్కటి తప్ప. అదే కళ్ళర బి లేదా Vault B. ఎందుకు ఓపెన్ చేయలేదు? ఈ డోర్కి తాళం లేదు, బోల్ట్స్ లేవు. కేవలం డోర్ మీద 2 నాగపాములు అంటే కోబ్రాస్ ఉన్న బొమ్మ ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ డోర్ని నాగ బంధనం అనే పవర్ఫుల్ మంత్రంతో లాక్ చేశారు. దీన్ని ఓపెన్ చేయాలంటే గరుడ మంత్రం పర్ఫెక్ట్గా చాంట్ చేసే ఒక మహాముని కావాలి. ఇప్పుడు అలాంటి వాళ్ళెవరూ లేరు. ఒకవేళ ఫోర్స్ఫుల్గా ఓపెన్ చేస్తే దేశానికి పెద్ద కీడు జరుగుతుందని నమ్మకం. కీడు సంగతి పక్కన పెడితే సైన్స్ ఏమంటోంది? కొంతమంది రీసెర్చర్స్ ప్రకారం ఈ Vault B వెనుక ఒక సీక్రెట్ టనల్ ఉంది. అది డైరెక్ట్గా అరేబియన్ సీకి కనెక్ట్ అయి ఉంది అని అంటారు. అందుకే ఆ డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సముద్రం ఘోష్ అంటే ఓషన్ సౌండ్స్ వినిపిస్తాయని అంటారు. ఒకవేళ డోర్ ఓపెన్ చేస్తే ఆ ఫోర్స్కి టెంపుల్ మొత్తం మునిగిపోయే ప్రమాదం ఉంది. ఆల్రెడీ ఓపెన్ చేయనీకే ట్రై చేసిన కొంతమంది సిక్ అయ్యారని, లాయర్ సుందర్ రాజన్ కూడా చనిపోయారని కొన్ని రూమర్స్ ఉన్నాయి.
ట్రావెన్కోర్ రాయల్ ఫ్యామిలీ కూడా ఈ డోర్ని ఓపెన్ చెయ్యొద్దు అని స్ట్రాంగ్గా చెప్తోంది. సో సుప్రీం కోర్ట్ ఇప్పటికీ ఆ డోర్ని పర్మనెంట్గా క్లోజ్ చేసి ఉంచింది. అసలు ఆ నాగపాముల తలుపు వెనుక ఇంకా పెద్ద నిధి ఉందా? ఏలియన్స్ టెక్నాలజీ ఉందా? లేక దేవుడి సీక్రెట్ ఉందా? ఇది ఎప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోతుంది. మీరేమనుకుంటున్నారు? ఆ డోర్ ఓపెన్ చెయ్యాలా వద్దా? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇలాంటి థ్రిల్లింగ్ మిస్టరీస్ కోసం News Publisher 6ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.